చెప్పే ఫ్రీ బస్సులు పెట్టి పండ్ల మీద పళ్ళ మీద కష్టం కష్టమైపోతుంది పనులేని వాళ్ళు బస్ ఎక్కుతుంది ఇడికాడుకోనికి ఇక మాట వాళ్ళు దేకిదామంటే ఇంకా బస్సులు అయితే వెళ్ళిపోతున్నాయి

రెండు వేలు ఇస్తున్నా నాలుగు వేలు ఇస్తున్నాడు రెండు వేలు ఇస్తున్నా ఇల్లు ఇల్లు లేవు మాకైతే ఏం లేదు ఇల్లు లేదు పదిహేను నెలల్లో ఏం చేసి మహిళలు కోటేశ్వరాలని అందరు కోటేశ్వర బిల్డింగ్ వండుకోరు మహిళలు అందరూ

ఇబ్బందులు లేవు ఇరవై పైసలు ఒక బస్ ఫిరే చేసిండు అది ఎట్లుంది మరి రవాణా నాకు మంచి ఎక్కుదామంటారు ఇంటా మంది ఈ ఆడపిల్లలు కాలేజ్ పోదామంటే ఉంటే పనికి మేళ ఎక్కువ బస్సులు ఆడపిల్లలు కాలేజ్ పోతాను స్కూటర్లు ఆ కోడి చూస్తారు ఎంత మంది స్కూటర్లు కొనిస్తాడు స్కూటర్ టైంలో కాలేజీ ఫీజు కాలేజ్ చదువుకున్న వాళ్ళకి జాబులు ఇవ్వను మస్తు మందులు పిల్లలు చదువుకున్న